పీడాతుర వృత్తాంతం బృహస్పతి చెబుతూ ఉంటే శ్రద్ధగా వింటున్న ఇంద్రుడికి ఒక సందేహం వచ్చింది. ఇన్ని దివ్యవరాలు పొందిన విష్ణుదత్తుడు తన శేష జీవితాన్ని ఎలా గడిపాడు? ఆ శక్తుల్ని సద్వినియోగం చేశాడా? తెలుసుకోవాలి అనిపించింది. గురువర్యా, తక్కిన ఉదాహరణలన్నీ తరువాత చెబుదురుగాని ముందు ఈ విష్ణుదత్తుడు కథ పూర్తి చెయ్యండి. వరాలు పొందిన తరువాత అతడి జీవితం ఎలా సాగింది తెలుసుకోవాలని కుతూహలముగా ఉంది, చెప్పండి అని అడిగాడు. ఇంద్రుడి ఆంతర్యం దేవగురువికి అర్థమయ్యింది. చిన్నగా నవ్వి అలాగేనంటూ ప్రారంభించాడు. శచీవల్లభ, అత్యంత దుర్లభులైన దివ్యవరాలు పొందిన విష్ణుదత్తుడు సత్వగుణ సంపన్నుడుగానే జీవితాన్ని గడిపాడు. పెద్దగా పొంగులేదు, విర్రవేగలేదు, గర్వించలేదు. శాంతుడు, దాంతుడు, సదాచారుడు, సుశీలుడు, దయాళుడుగానే జీవించాడు. ఇతరుల గుణాలను మెచ్చుకుంటూ అందరికీ మిత్రుడై, కవి అయి, సర్వజన ప్రియుడై, ఎవరికీ ఏ ద్రోహము చేయని వాడై మునిపటిలాగానే తన బ్రతుకేదో తాను బ్రతుకుతూ జీవితం గడుపుతున్నాడు. తన ప్రభావాన్ని, దివ్య శక్తుల్ని ఎవరికీ ప్రదర్శించలేదు, ప్రస ప్రచారం చేసుకోలేదు. మట్టి కప్పిన మాణిక్యంలాగానే ఉండిపోయాడు. అయితేనేమి దాగుతుందా? మంచి దాగదు, చెడు దాగదు. అతడి ప్రభావం ఆ నోట ఈ నోట పడి నెమ్మది నెమ్మదిగా లోకానికి తెలిసిపోయింది. గ్రామాలు, పట్టణాలు, చివరికి రాష్ట్రం అంతా వ్యాపించి మొత్తం భూగోళం అంతా తెలిసిపోయింది. విష్ణుమూర్తి మహిమలాగా విష్ణుదత్తుడి కీర్తి దశ దిశలా వ్యాపించింది. ఇంత ఎందుకు చెబుతున్నానంటే అసలు సంగతి వస్తుంది విను. గోదావరి తీరములో కులావర్తం అనే ఊరు ఉంది. అది ఒక బ్రాహ్మణ అగ్రహారం. అక్కడి వారంతా వేద వేదాంగవేత్తలు, సకల శాస్త్ర పారంగతులును. వారి మధ్యలో పాపం ఒక నష్టజాతకుడు ఉన్నాడు. అతడి పేరే పీడాతురుడు. పుట్టగా పుట్టడమే వాతగుల్మ రోగముతో ఎనిమిదో ఏట క్షయరోగం, ఆ పైన మూడేళ్లకి జలోదరం, మరో ఏడాదికి జీర్ణజ్వరం, వీటికి తోడు ఆరు నెలలకి అతిసారం, నాలుగు నెలలకి భగంధరం, ఇలా నానా రోగాలు అతన్ని పట్టి పీడిస్తున్నాయి. చివరికి త్రిదోషం సంక సంక్రమించి ఇవ్వాలో రేపో అన్నట్లు ఉంది అతని పరిస్థితి. ఇంత చేసి అతనికి ఇరవై ఏళ్ళు. అతనికొక భార్య. పాపం ఆ పిల్ల వయసు పదహారేళ్ల సంవత్సరాలు. పేరు సుమేధ. పేద ఇంటి పిల్ల, అభం శుభం తెలియని పిల్ల. ఏడవటం తప్ప ఏమీ తెలీదు.
ఆరోగిష్టి వాడికి సకలోపచారాలు చేస్తోంది. విసుక్కోకుండా కసుక్కోకుండా శ్రద్ధగా సేవలు చేస్తోంది. ఎవరు ఏ మందు చెబితే అదల్లా కొని తెచ్చి వేస్తూ ఉండేది. ప్రతి వైద్యుడికి చూపిస్తోంది. డబ్బుకు ముందు వెనక చూడటం లేదు. అత్తమామలు హరి అంటూ ఇచ్చిపోయిన ఆస్తి అంతా ఈ వైద్యాలకే హరించుకుపోయింది. దిక్కుతోచని పరిస్థితి, రోజు రోజు గడవని స్థితి. ఊరి వాళ్ళు చెయ్యగలిగినదంతా కాలం సహాయం చేశారు. ఇక వీడి రోగాలు తగ్గేవి కావు, వీళ్ల సంసారం బాగుపడేది లేదు అని వదిలేశారు. సరిగ్గా ఈ దశలోనే విష్ణుదత్తుడి అద్భుత మహిమ గురించి వింది ఆ లేత ఇల్లాలు. కన్న తండ్రిని తోడు తీసుకుని విష్ణుదత్తుని ఇంటికెళ్ళి వలవలా ఏడుస్తూ తన దుస్థితి అంతా చెప్పుకుని పతిభిక్ష పెట్టమని ప్రార్థించింది. విష్ణుదత్తుడు ఓదార్పు మాటలతో ధైర్యం చెప్పాడు. తన నిత్యాగ్నిహోత్రాన్ని శిష్యునికి అప్పగించి వారి వెంట కాలినడకన కుశావర్తానికి చేరుకుని పీడాతురుణ్ణి చూశాడు. ప్రాణాలు ఒగ్గబట్టి మూసిన కన్ను తెరవకుండా పడి ఉన్నాడు. వెంటనే విష్ణుదత్తుడు ఆ ఊరి వాళ్ళందరినీ సమావేశపరచి, మీ బంధువు ఈ పీడాతురుని పరిస్థితి ఇలా ఉంది, ఇప్పుడు ఏమి చెయ్యాలో దయచేసి ఆలోచించండి. అందరూ ఏమైనా చెప్పవలసింది ఉంటే నాకు తెలియజేయండి అని సవినయముగా విజ్ఞప్తి చేశాడు. విప్రోత్తమా, అన్నింటికీ నీవే ప్రమాణం. నీవు ఏది చెబితే అది, ఏది చేస్తే అది. మేమంతా ఇంతకాలము మా శక్తి మేరకు ఏవేవో యత్నాలు చేశాం, ఏదీ ఫలించలేదు. ఇప్పుడు నువ్వు ఏది ఆజ్ఞాపిస్తే అది చేస్తామని బ్రాహ్మణులంతా ఏకకంఠముతో పలికారు. విప్రులారా, మీరు భారమంతా నా మీద పెడుతున్నారు. నా మనస్సులోని మాట చెబుతున్నాను, వినండి. దత్తస్వామి దయవల్ల నేను ఏదైనా చెయ్యగలను. కానీ చేసిన పని లోకానుగుణముగా ఉండాలి. లోక విరుద్ధముగా చెయ్యటం సజ్జన పద్ధతి కాదు. అందుచేత ఈ రోగిని హఠాత్తుగా కాకుండా క్రమక్రమముగా ఆరోగ్యవంతుణ్ణి చేస్తాను అని ఒక్క నిమిషం ఆలోచించి మళ్ళీ ఇలా అన్నాడు. మీకు తెలియనిది కాదు, రోగాలు దుష్కర్మల ఫలాలుగా వస్తాయి. వాటిని గుర్తించి ప్రాయశ్చిత్తం చేసుకోవటమే సరి అయిన మందు, అసలు సిసలైన వైద్యం. అందుచేత ఇతడి కర్మ విపాకం గురించి ఆలోచించాలి. ప్రాయశ్చిత్తాలను ఇతడ భార్య ఆచరించవలసి ఉంటోంది. బ్రహ్మహత్యాపాతకం చేస్తే క్షయరోగం వస్తుందంటారు. దీనికి ప్రాయశ్చిత్తంగా పన్నెండు సంవత్సరాల వ్రతముంది. వాత గుల్మానికి ఆరేళ్ల వ్రతం, హరిద్రోహానికి ఫలముగా జలోదరం సంక్రమిస్తోంది. ఇది చాలా కఠినమైన రోగం. దీనికి పన్నెండేళ్ల వ్రతమే ప్రాయశ్చిత్తం. ఇవి మూడు ఇతన్ని పట్టి పీడిస్తున్న ప్రధానమైన రోగాలు.
భగంధరం దీనికి మూడేళ్ల వ్రతం ప్రాయశ్చిత్తం. ఈ వ్రతాలన్నింటినీ ఒకేసారి ప్రారంభించవచ్చు. సగంలోకి వచ్చేసరికి రోగాలు సగం తగ్గుతాయి. పూర్తిగా వ్రతాలు సమాప్తి అయ్యేసరికి రోగాలు నయమైతాయి. విష్ణుదత్తుడు చెప్పిన దానికి అందరూ అంగీకరించారు. సుమేధకు సహకరిస్తామని మాట ఇచ్చారు. ఆ ఇల్లాలు వెంటనే వ్రతాచరణ మొదలుపెట్టింది. ఆ రోజే గుణం కనపడింది. మూడేళ్లు అయ్యేసరికి పూర్తిగా భగంధరం తగ్గిపోయింది. ఆరేళ్లు అయ్యేసరికి వాతగుల్మం అంతరించిపోయింది. పన్నెండేళ్లకి క్షయ జలోదరాలు పూర్తిగా ఉపశమించాయి. పీడాతురుడు కోలుకున్నాడు. ముఖములోకి తేజస్సు కనిపించింది. విష్ణుదత్తుడు అప్పుడప్పుడు ఏవో రసగుళికలు ఇస్తూ ఉండేవాడు. వాటితో జీర్ణజ్వరము, అతిసారము ఉపశమించాయి. అంతా కుదుటపడిందని వార్త అందగానే విష్ణుదత్తుడు బయలుదేరి వచ్చాడు. పీడాతురుడి హృదయం మీద తన చెయ్యి ఆంచి ఆనాడు దత్తస్వామి తనకు ఉపదేశించిన మహామంత్రం జపించాడు. పీడాతురుడు సంపూర్ణ ఆయురారోగ్యాలతో లేచి కూర్చున్నాడు. వారింట ధనధాన్య సమృద్ధి ఏర్పడింది. దంపతుల మనస్సులో హరిభక్తి కుదురుకుంది. వారి బలవంతం మీద విష్ణుదత్తుడు వారింట్లో మూడు రోజులు ఉన్నాడు. సాటి విప్రులతో గోష్ఠి కార్యక్రమాలతో హాయిగా గడిపాడు. ఆ దంపతులు ఇతన్ని కన్న తండ్రిలా చూసుకున్నాడు. ఇతడు వారి పట్ల అలాంటి ప్రేమనే చూపించాడు. మూడు రోజులు మూడు క్షణాల్లా గడిచిపోయాయి. ఆ మర్నాటి ఉదయం నూతన వస్త్రాలతో పూలదండలతో విష్ణుదత్తుని పూజించి ఆ దంపతులు ఆశీసులందుకుని ప్రేమగా ఆర్ద్రంగా వీడ్కోలు పలికారు. విష్ణుదత్తుడు సంతృ సంతృప్తిగా ఇల్లు చేరుకున్నాడు. మళ్ళీ ఎప్పటిలాగానే తన నైన దైనందిన జీవితాన్ని గడుపుతున్నాడు. ఇలాంటి మంచి పనులు ఇతడు ఇంకా చాలా చేశాడు. దత్తుడు అనుగ్రహం వల్ల ఇతడిలో అభిమానం గాని అహంకారము గాని ఏనాడు ప్రవేశింపలేదు. మంత్రశక్తితో అద్భుతాలు చెయ్యగలిగినా అతడు అలా చెయ్యలేదు. తక్కిన శాస్త్రాల పట్ల విశ్వాసాన్ని పోగొట్టలేదు. లోకములో స్థిరపడిన పద్ధతికి విరుద్ధముగా ప్రవర్తింపలేదు. శాస్త్ర ప్రకారం ప్రాయశ్చిత్తాలు చేసుకుంటే దుష్కర్మల ఫలితాలు అంతరిస్తాయని, సత్కర్మాచరణమే అన్నింటికీ ఉత్తమోత్తమని లోకులు గుర్తించేటట్లు చేశాడే తప్ప తన మహిమను చాటుకునే ప్రయత్నం ఏమాత్రమూ చేయలేదు. దేవేంద్ర, నేను రచించి శిష్యులకు బోధిస్తున్న ఈ ఆయుర్వేద మంత్రతంత్ర శాస్త్రాలు, సంగీత నృత్యాది కళలు ఇవన్నీ పరంపరగా దైవభక్తిని ప్రోగు చేసేవని ఆ విద్యను నశింపజేసే నశింపజేసేవేనని ఇప్పటికైనా అంగీకరిస్తావా? ఇది భోగ వర ఇవి భోగపరాలు కావు, మోహకారకాలు కావు, ఇవి అర్ధ సంపాదన పర పరాలు కావు. శత్రువులను చంపడానికో, అభిచార క్రియలు చేతబడులు చెయ్యటానికో, వశీకరణాది క్షుద్ర విద్యలు సంపాదించడానికో నేను ఈ శాస్త్రాలు లోకానికి అందించటం లేదు. వీటి పరమ ప్రయోజనం అది కాదు. విషయలోలురైన జనుల్ని మంచి మాటలతో మళ్లించి తత్వనిష్ఠుల్ని చెయ్యటం ఒక్కటే శాస్త్రాల యొక్క చివరి ఫలం. ఇలా క్రమంలో శుద్ధి పొందాక తత్వమసి లాంటి మహావాక్యాలను వారికి బోధిస్తే హృదయాల్లోకి ఎక్కుతాయి. వేదాంత భావన వారిలో స్థిరపడుతుంది. పీడాతురునికి ముందు రోగాలు నయం చేసి అటుపైన మంత్రోపదేశం చేశాడు విష్ణుదత్తయోగి. అందుకని అతడు కృతకృత్యుడు కాగలిగాడు. రోగాలు తగ్గనంతసేపు ఎవరికి ఏ వేదాంతము తలకెక్కదు. అందుచేత మూఢలోకానికి సద్గురువు అవసరం ఎంతైనా ఉంది. అతను క్రమం క్రమంగా వారికి అంతఃశుద్ధిని కలిగించి మహావాక్యాలను ఉపదేశించి స్వస్వరూప పరిజ్ఞానముతో ఆనందోపలబ్ధిని ప్రసాదిస్తాడు. ఈ మార్గములో క్షణములో కృతకృత్యుడు కా కాగలుగుతాడు. ఇక్కడ మరో ఉదాహరణ చెబుతాను విను. అనగనగా ఒక విప్రకాంత బిడ్డడికి జ్వరం వస్తే గృహవైద్యం చేస్తుంది. కషాయం పాత్రలో పోసి ఇచ్చి తాగమంటోంది, బతిమాలుతోంది, బెదిరిస్తోంది, భయపెడుతోంది. ఆ బిడ్డడు త్రాగటం లేదు. ససేమిరా త్రాగనని అంటున్నాడు. కటికి చేదు. కషాయాన్ని ఎలా త్రాగుతాడు? అది మందు అని, త్రాగితే జ్వరం తగ్గుతుందని వాడికేమి తెలుసు? చెబితే మాత్రం గ్రహించగల బుద్ధి వికాసం అతనికి లేదు. త్రాగను అంటే త్రాగను అంటున్నాడు. ఆ తల్లికి ఒక ఆలోచన వచ్చింది. లోపలికి వెళ్ళి ఇంత పటికి బెల్లం పట్టుకొచ్చింది. కషాయం త్రాగు, పటికి బెల్లం పెడతానని అంది. ఆ బిడ్డడు వెంటనే త్రాగేశాడు. తల్లి ఆ తెచ్చిన పటికి బెల్లంలోనే పిసరంత పెట్టి పంపించింది. మళ్ళీ వచ్చి అడిగితే ఇంకా ఇంకొంచెం పెట్టింది. ఇలా కొంచెం కొంచెం పెట్టి ఆ బిడ్డడు ఆటపాటల్లో పడిపోయేసరికి పటికి బెల్లాన్ని మొత్తం దాచేసింది. సురేశ్వర, ఈ శాస్త్రాలు, ఈ కళలు కలకండ ముక్కల్లాంటివి. తత్వోపదేశమనే కషాయాన్ని త్రాగటానికి అవి ఉపకరిస్తాయి. కై కైవల్యమే అసలు సిసలైన ఆరోగ్యం, అదే చివర ఫలం.
కుండిలుడు విశాలాక్షి గాథ. ఇంద్రా, ఇంక ఆరవ ఉదాహరణ కూడా ఆలకించు. సహ్యాద్రి పర్వతానికి ఉత్తర దిక్కున ఒక గ్రామం ఉంది. ఆ ఊళ్ళో కుండిలుడు అనే బ్రాహ్మణుడు ఉన్నాడు. అతని భార్య విశాలాక్షి. అప్సరసలను తలపించే సౌందర్యం, రూపానికి తగిన గుణాలు, సౌశీల్యానికి అను అణుకువకు పెట్టింది పేరుగా కాపురానికి వచ్చిన దగ్గర నుండి ఇరుగు పొరుగు వారితో అవును అనిపించుకుంటోంది. వివాహం అయ్యి ఐదేళ్లు గడిచినా వారికి సంతానము లేదు. ఎన్నో నోములు వ్రతాలు చేస్తున్నారు. కానీ ఇంకా భగవంతుడు వారిని అనుగ్రహించలేదు. భార్యాభర్తలు ఇద్దరూ సుఖముగా అన్యోన్యముగా కాలం గడుపుతున్నారు. ఇలా ఉండగా ఒకనాడు కుండిలుడు పొరుగురు వెళ్ళవలసి వచ్చింది. తప్పనిసరిగా వెళ్ళక తప్పలేదు. వెళ్ళటానికి అక్కడ ఉండి పని చూసుకుని తిరిగి రావటానికి నెల్లాళ్ళు పడుతుందని అందాక భార్యకు ఇంట్లో కావలసిన సరుకులు సిద్ధం చేసి ఇరుగు పొరుగు వారికి కాస్త జాగ్రత్తగా చూస్తుండమని చెప్పి విశాలాక్షికి ధైర్యం చెప్పి తాను దారి బెత్తం మూటగట్టుకుని ఉదయాన్నే చల్లబాటు వేళ బయలుదేరాడు. ఆ ప్రాంతములో జంటుగుడు అనే మగ పిశాచం తిరుగుతోంది అనే ప్రతీతి ఉంది. వాడు పూర్వజన్మలో బహుదుష్టుడు, దుర్బలుడు, దుర్జనుడు, కామాతురుడై అర్ధంతరముగా చచ్చాడు, పిశాచమయ్యాడు. ఎంతటి మంత్రగాళ్ళకి వీడు లొంగటం లేదు. అందగత్తె ఒంటరిగా కనబడితే చాలు మోసం చేసి గాని బలాత్కారం చేసి గాని అనుభవిస్తున్నాడు. వాడు తనకున్న మాయాశక్తితో ఏ రూపం కావలసిస్తే ఆ రూపం ధరిస్తున్నాడు. అందుచేత వీడు చేసే మోసాలు అంతా అయ్యాక గాని బయటపడటం లేదు. ఎందరెందరో గృహిణులు వీడి చేసిన మోసానికి లోపలే కుమిలిపోతున్నారు. కొందరి సంసారాలు అయితే కూలిపోయాయి కూడా. వీడు చాలా కాలముగా విశాలాక్షి మీద కన్నేసి ఉంచాడు. ఒంటరిగా ఎప్పుడు దొరుకుతుందా అని కాపలా వేసి కూర్చున్నాడు. అవకాశం వచ్చింది. చంకలు కొట్టుకున్నాడు. అచ్చం ముమ్మూర్తు ముమ్మూర్తులా రూపం మార్చుకుని కుండిల కుండులుడిలా తయారయ్యి సాయంకాలం అయ్యేసరికి ఇంటికి వెళ్ళి తలుపు తట్టాడు. విశాలాక్షి తలుపు తీసి ఆశ్చర్యపోయింది. కాళ్ళు కడుక్కోవటానికి నీళ్లు అందించి నెలపడుతోంది అన్నారు. ప్రొద్దున్నే కాళ్ళు కడుక్కోవటానికి నీళ్లు అందించి నెలపడుతుంది అన్నారు. ప్రొద్దున్నే కదా వెళ్ళారు, సాయంకాలానికి తిరిగి వచ్చారు, ఇదేమిటి అంది. తాను ఎవరిని కలుసుకోవటానికి బయలుదేరాడో అతడే దారిలో ఎదురయ్యాడని, ఇప్పుడు కాదు నీ పని అవ్వాలంటే ఒక నెల తరువాత రమ్మన్నాడని, అందుచేత అప్పుడు బయలుదేరి వెడతానని ఇప్పుడు వెనక్కి వచ్చేశాను అని ఏదో కథ అల్లి చెప్పాడు మాయాకుండిలుడు. పాపం విశాలాక్షి నమ్మేసింది. అదృష్టం బాగుండి ఆయనెవరో దారిలో కలిశారు కనుక సరిపోయింది. లేకపోతే రాను పోను శ్రమ మిగిలేది. పోనీలండి, మంచి పనే జరిగింది. స్నానానికి లేవండి, రెండు మెతుకులు తిని విశ్రాంతి తీసుకుందురు గాని ప్రొద్దుట నుండి నడిచి నడిచి అలసిపోయినట్లున్నారు అంటూ వంటింట్లోకి దారి తీసింది. ఆ రాత్రి మాయాకుండిలుడు విశాలాక్షిని తనివితీరా అనుభవించాడు. ఆవిడ తట్టుకోలేకపోయింది. వీడి బలం, భోగ సామర్థ్యం, అతికామం, ఇంకా వివిధ లక్షణాలు, వికారాలు విశాలాక్షికి అనుమానం కలిగించాయి. తన భర్త కాదు అని మనసుకు తెలిసిపోయింది. కానీ రూపం చూస్తే ముమ్మూర్తులా అదే. ఎవరికి చెబితే ఎవ ఎవరు నమ్ముతారు? తనలో తనే కుమిలిపోతూ ఉంది. వాడు మాత్రం రాత్రనక పగలనక కామముతో విజృంభిస్తున్నాడు. ఏ పని మీద బయటకు కూడా వెళ్ళటం లేదు. విశాలాక్షిని వెళ్ళనివ్వటం లేదు. విశాలాక్షి అన్ని విధాలా నలిగిపోతూ ఉంది. రోజు రోజుకు ఆమె శరీరం కృంగి కృషించిపోతూ ఉంది. నెల అయ్యేసరికి ఎండుకట్టులా తయారయ్యింది. అదే రోజు సాయంకాలానికి కుండిలుడు తిరిగి వచ్చాడు. చిక్కి శల్యమై గుమ్మములో నిలబడ్డ విశాలాక్షిని గుర్తుపట్టలేకపోయాడు. విశాలాక్షి మాత్రం భర్తను గుర్తుపట్టింది. ఆమెకు ఒక్క పెట్టున దుఃఖం పొంగుకొచ్చింది. గుమ్మములోనే కుప్పకూలింది. కుండిలుడు త్వర త్వరగా సమీపించాడు. అయ్యో అయ్యో అంటూ ఆవిణ్ణి లేపడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అతనికి ఏమి చెయ్యాలో పాలుపోవటం లేదు. అర్ఘ్యపాద్యాదులతో ఎదురు వస్తోంది, స్వాగతం పలుకుతోంది అనుకున్న భార్య ఒక్క నెలలో ఇంతగా కృషించి చిక్కి శల్యమై నన్ను చూస్తూనే కుప్పకూలిపోవటమేమిటి? కాసిన్ని మంచినీళ్లు తెచ్చి చల్లుదాం, తేరుకుంటోంది అని లోపలికి వెళ్ళబోయాడు. ఇంతలో ఇంటిలో నుండి మాయాకుండిలుడు బయటకు వచ్చాడు. నువ్వెవరవంటే నువ్వెవరు, నువ్వు మాయగాడివి అంటే నువ్వు మాయగాడివి, నువ్వు మోసగాడివి అంటే నువ్వు మోసగాడివి అనుకున్నారు. ఇద్దరూ పరస్పరం వాగ్వివాదముతో అరుచుకుంటున్నారు. ఇరుగు పొరుగుల జనం పోగయ్యారు. ఎవరు నిజమైన కుండిలుడో గుర్తుపట్టలేకపోయారు. ఇంతలో విశాలాక్షికి స్పృహ వచ్చింది. తల పట్టుకుని కూర్చుని ఏడుస్తుందే తప్ప తను గుర్తుపట్టలేకపోయింది. ఇద్దరూ ఒకే చోట ఉండేసరికి ఎవరు సత్యకుండులుడో ఎవరు మాయా కుండులుడో గుర్తుపెట్టలేకపోయింది. తన సోదరులు, తల్లిదండ్రులు, ఇంకా బంధువర్గము అందరినీ చుట్టుప్రక్కల గ్రామాల నుండి రప్పించింది. అందరూ వచ్చిరి. ఏ ఒక్కరూ ఎవరు సత్యమైన కుండులుడో పోల్చలేకపోయారు, తేల్చలేకపోయారు. ఇంతలో గుంపు నుండి ఎవరో అన్నారు, ఇలాంటి ధర్మ సంకటాల్లో విష్ణుదత్తుణ్ణి శరణ వేడటమే తక్షణ కర్తవ్యం అని ఆయన గారైతే క్షణములో తేలుస్తారు ఈ జటిల సమస్యలని.
అందరూ అవునంటే అవును అనుకున్నారు. సత్యకుండులుడు మాయాకుండులుడు కూడా ఒప్పుకున్నారు. పదండి అంటే పదండి అని అందరూ త్వర త్వరగా నడుచుకుంటూ విష్ణుదత్తుడి ఇంటికి చేరుకున్నారు. నమస్కరించారు. సమస్య ఏమిటో ఆయనకు వివరించారు. విశాలాక్షి మాత్రం బోరు బోరున విలపిస్తూ విష్ణుదత్తుని పాదాల మీద పడింది. విష్ణుదత్తుడు ఓదార్చి ఆమెకు ధైర్యం చెప్పాడు. ఇద్దరు కుండులుల వైపుకు చూశాడు నిశితముగా. ఎవరు మాయగాడో తెలిసిపోయింది. అయితే దాన్ని జనం నమ్మేటట్లు ఆధారాలతో నిరూపించాలి, నిర్ధారించాలి. మహిమ చూపించి నిరూపిస్తే పిశాచ మాయకు దీనికి జనం దృష్టిలో తేడా ఉండదు. కాబట్టి మానుషమైన ఉపాయముతోనే ఈ చిక్కు సమస్యను విడదీయాలి. ఆలోచించి ఒక నిశ్చయానికి వచ్చాడు. మిత్రులారా, వీళ్ళిద్దరూ శీలం, రూపం, వయస్సు, స్వరం, వర్ణం, ఆవృత్తి, నామం, గోత్రం, చేష్టలు అన్నింటిలోనూ ఒక్కటిగా ఉన్నారు. వీరిలో ఎవరు సత్యకుండులుడో మన ముందు ఉన్న సమస్య. మీరందరూ అంగీకరిస్తే వీళ్ళిద్దరకు కొన్ని పరీక్షలు పెడతాను. మీరంతా సాక్షులుగా ఉండండి. ఎవరు ఏమిటో ఇప్పుడే తేలుద్దాం అన్నాడు. అందరూ అంగీకరించారు. వెంటనే ఇద్దరి పాల భాగాల మీద గుర్తింపు కొరకు ఒకరి నొసట కా అని ఇంకొకరు నొసట గా అని ముద్రలు వేయించాడు. ముందుగా కా వ్యక్తిని దగ్గరకు పిలిచి గా వ్యక్తిని దూరంగా పంపి మీ ఇంట్లో ఉన్న వస్త్రములు, ధనములు, ధాన్యములు, ఆభరణములు, వస్తువులు, అలాగే విశాలాక్షి ఒంటిపైనున్న పుట్టుమచ్చలు, రోగాలు, రొష్టులు, అలవాట్లు అన్నీ జాబితాలాగా చెప్పమన్నారు. వాడు చెబుతూ ఉంటే ఒక వ్యక్తి చేత రాయించి సాక్షుల వద్ద భద్రముగా ఉంచాడు. అలాగే గా వ్యక్తిని కూడా పిలిపించి అతడితోనూ అలాగే చెప్పించి జాబితా రాయించి భద్రపరిచాడు. ఆ తరువాత విశాలాక్షిని పిలిచి ఆమెతోనూ ఇంట్లో ఉన్న సామాగ్రి, తన పుట్టుమచ్చలు, మగ మగడి పుట్టుమచ్చలు వగైరా అన్నీ రాయించి సాక్షులకు అందించాడు. మూడు జాబితాలను తాను క్షుణ్ణంగా పరిశీలించాడు. ఇక ఒక నిశ్చయానికి వచ్చాడు. కానీ ఏమీ చెప్పలేదు. చిరునవ్వులు చిందిస్తూ ఇద్దరినీ ఒకేసారి దగ్గరకు పిలిచి, పంచక్రోశ విశాలమైన దివ్యక్షేత్రం ఇది, దీనికి ప్రదక్షిణ చేసి రావాలి. దారిలో ఎన్ని దేవాలయాలు ఉన్నాయో, వాటిలో ఏ దేవతామూర్తులు ఉన్నాయో ఆయా మూర్తుల లక్షణాలు ఏమిటో చెప్పాలి. ఎవరు ముందు వచ్చి చెబితే వారు గెలిచినట్లు అని ప్రకటించాడు. ఇద్దరూ వెంటనే బయలుదేరారు. గా వ్యక్తి మాత్రం అర్ధగంటలోనే తిరిగి వచ్చి అన్ని వివరాలు గడగడా చెప్పాడు. కా వ్యక్తి మాత్రం ఎప్పుడో మధ్యాహ్నానికి అలసిప అలసి సొలసి తిరిగి వచ్చాడు. మెల్లగా అన్నీ చెప్పాడు. విష్ణుదత్తుడు ఇద్దరినీ సమాన శ్రద్ధతో విన్నాడు. వారు చెప్పింది ఒక వ్యక్తితో అన్నీ రాయించారు. ఇంకొక పరీక్ష పెట్టాడు విష్ణుదత్తుడు. ఈ సహ్యాద్రి పర్వతం మీద ప్రసిద్ధులైన సిద్ధయోగులు కొందరు ఉన్నారు. వారిని దర్శించి నమస్కరించి వారి గోత్రనామాలు కనుక్కుని రండి, ముందు వచ్చి చెప్పిన వాడు జయించినట్లు అన్నాడు. ఇద్దరూ పరుగు పరుగున బయలుదేరారు. క్షణకాలములోనే తిరిగి వచ్చాడు గా వ్యక్తి. సిద్ధయోగుల గోత్రనామాలన్నీ వరుసలో ఏకరువు పెట్టాడు. అది కూడా జాబితా రాయించి భద్రపరిచాడు. ప్రొద్దుగుక్కింది. చీకట్లు కుమ్ముకున్నాయి. తొలిజాము గడిచిపోయింది. అప్పటికి తిరిగి వచ్చాడు కా వ్యక్తి. రొప్పుతూ రోజుతూ పాపం పడుతూ లేస్తూ వచ్చాడు. వస్తూనే విష్ణుదత్తుని పాదాల మీద పడ్డాడు. మహానుభావా, నిజం చెబుతున్నాను. కొండ అంతా తిరిగి తిరిగి వచ్చాను. ఎంతో పరీక్షగా చూశాను. నా కంటికి ఏ సిద్ధయోగి కనిపించలేదు. ఇంకా నమస్కరించడం ఏమిటి? గోత్రనామాలు అడగటం ఏమిటి? కాళ్ళీడ్చుకుంటూ ఎలాగో మీ దగ్గరకు చేరుకున్నాను. ఇంకా భయం లేదు. కాసిన్ని మంచినీళ్లు ఇప్పించండి అన్నాడు. అతడికి అవసరమైన ఉపచారములు చేయించి విష్ణుదత్తుడు ఈసారి గంభీరముగా కూర్చున్నాడు. ఒక్క నిమిషం కళ్ళు మూసుకుని తెరిచాడు. ఇదే చివరి పరీక్ష. నీ శక్తికి యుక్తికి ఇందులో నెగ్గడమే నెగ్గడం అంటూ సన్నమూతి ఉన్న సీసాలాంటి గాజు పాత్రను దాని మూత తీసి అందరి సమక్షములో మధ్యలో ఉంచాడు. ఇందులోకి తటాలను ప్రవేశించి చరాలను బయటకు రావాలి. ఇదే చివరి పరీక్ష, ప్రయత్నించండి అన్నాడు. విష్ణుదత్తుని మాట మూసేలోగానే గా వ్యక్తి సూక్ష్మరూపం ధరించి గాజు సీసాలోకి ప్రవేశించాడు. విష్ణుదత్తుడు అప్పుడు మెరుపు వేగముతో బిరడాతో సీసా బిగించాడు. పిశాచం ఇంక బయటకు రాకుండా మా మంత్రం వేశాడు. సాక్షులు ప్రేక్షకులు అందరూ హర్షధ్యా హర్షధ్వానాలు చేశారు. ఇన్నేళ్లుగా పట్టి పీడిస్తున్న పిశాచం పీడ విరగడ అయ్యిందని అందరూ హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. ఆనందముతో కేరింతలు కొట్టారు. సత్యకుండిలుడు విశాలాక్షి పరస్పరం గాఢముగా కౌగులించుకున్నారు. విష్ణుదత్తుడికి సాష్టాంగ నమస్కారములు చేసి ఆశీసులు తీసుకున్నారు. అక్కడున్న వారిలో ఒక వ్యక్తి లేచి, మహానుభావా, నువ్వు దివ్య దివ్యశక్తి సంపన్నుడవని మాకు తెలుసు. కేవలం అలా చూసి సత్యాసత్యాలను గ్రహించగలవు. మరి నాలుగు పరీక్షలు పెట్టావేమిటి? దయచేసి నా సందేహం తీర్చు అని అభ్యర్థించాడు. అప్పుడు విష్ణుదత్తుడు ఇలా చెప్పాడు. మాన్యులారా, నేను సత్యమైన వ్యక్తిని గుర్తించటం కాదు, మీరు కూడా గుర్తించేటట్లు చేయాలి. విశాలాక్షి గుర్తించాలి, విశ్వసించాలి. ఇవి జరగాలి అంటే పరీక్షలు తప్పదు. అందుకే నేను మూడు పరీక్షలు పెట్టాను. ఇంట్లో వస్తువులు చెప్పమంటే యజమానికైనా తడబాటు అవుతుంది. ఉన్న వాటిలో కొన్నింటిని మరిచిపోవచ్చు, కానీ లేని వాటిని మాత్రం చెప్పలేడు. దొంగ వ్యక్తి అయితే ఊహించి చెబుతాడు కనుక ఉన్నవి లేనివి చెబుతాడు.
ఇక ఇల్లాలు చెప్పే జాబితాలో దాన్ని పోలిస్తే అసలు రంగు తెలుస్తుంది. ఈ పరీక్షలో మనం ఖచ్చితం అయిన నిర్ధారణ చెయ్య చెయ్యకపోయినా యజమాని ఆచూకీ తెలుసుకోవచ్చు. ఇక రెండవ పరీక్షలో క్షేత్రాన్ని అర్ధగంటలో అలుపు సొలుపు లేకుండా తిరిగి వచ్చిన వ్యక్తి దేవత అయినా దెయ్యం అయినా అవ్వాలి తప్ప మానవుడు కాడు. కాబట్టి దీనితో దొంగ ఎవరో నిశ్చయం అయ్యింది. ఇంకా ఎవరికైనా ఏమైనా సంశయాలు ఉంటే వాటిని తొలగించటానికి మూడో పరీక్ష ఎందుకంటే ఇది సంసారాలకు సంబంధించిన విషయం కనుక అన్ని విధాలా నిర్ధారించుకున్నాకే ఒక నిర్ణయానికి రావాలి. లేకపోతే భార్య భర్తల భార్య భర్తల్ని విడదీసిన పాపము, అక్రమ సంబంధాన్ని అంగీకరించిన పాపము చుట్టుకుంటాయి. అందువలన మూడో పరీక్ష కూడా పెట్టి సంశయం తీ తీర్చుకున్నాం. సిద్ధయోగులు వారంతట వారు అనుగ్రహిస్తే తప్ప ఎవరికీ కనిపించరు. అలాంటిది అందరినీ చూసి వచ్చానని గోత్రనామాలు గబగబా చెప్పినవాడు అలవాటు పడిన అసత్యవాది అన్నమాట. మాయలు మోసాలు చెయ్యగల ఘటికుడన్నమాట. పిశాచం ఎవడో ఇప్పుడు నిశ్చయముగా తెలిసింది కదా. దీన్ని బహిరంగంగా చెబితే వాడు పారిపోవచ్చు, లేదా తిరగబడవచ్చు, లేదా ఇంకేదైనా చెయ్యవచ్చు. నేనే గెలుస్తున్నాననే భ్రమలో వాడు ఉన్నాడు కనుక అదే ఊపులో వాడిని బంధించాలి. నిజానికి బంధనమే నాలుగో పరీక్ష. మనం పెట్టినవి మూడు పరీక్షలే. ఒక అజ్ఞానాన్ని ఒక అజ్ఞానికి కొద్ది కొద్దిగా శాస్త్ర విషయాలు నేర్పుతూ క్రమక్రమముగా అజ్ఞానం తొలగించి వికాసం కలిగించి ఆ విద్యను సమూలంగా పోగొట్టి వేదాంత విషయాన్ని అతడిలో ప్రకాశింపజేసినట్లుగా మొత్తం ఈ ప్రక్రియ అంతా నడిపించాను. ఇది నీతిజ్ఞులు చెప్పిన మార్గం. దీన్ని అనుసరించి మీ అనుమానాలు తొలగించి తుది నిర్ణయం మీకే తెలిసేటట్లు చేశాను అన్నాడు. అందరూ సంబరపడ్డారు. విష్ణుదత్తుడికి యథోచితముగా నమస్కరించి ధనా ధన్యవాదాలు చెప్పి సెలవు తీసుకున్నారు. అమరేంద్ర, విష్ణుదత్తుడు చేసిన మరొక నిర్ణయం చెబుతాను. ఇది ఏడవ ఉదాహరణ. శ్రద్ధగా ఆలకించు, నీ సందేహాలు పూర్తిగా తొలగిపోతాయి అంటూ బృహస్పతి ఇంకా ఇలా చెబుతున్నాడు.